హలో నమస్తే, journalist ynr. Telangana రాజకీయాల్లో సంచలనం కలిగించే అంశం తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు కల్వకుంట్ల కవిత ఒక సుదీర్ఘ లేఖ రాశారు. ఈ లేఖ బయటకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మీడియాలో ఈ లేఖ ముందుగా హల్చల్ చేసింది. సో ఈ లేఖ బయటకు వచ్చి కొద్ది గంటలు గడుస్తున్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి కానీ MLC Kavitha వైపు నుంచి కానీ ఈ లేఖ నిజమా కాదా, ఈ లేఖ లీక్ అయిందా, ఈ లేఖ ఎవరు రాశారు, ఎందుకు రాశారు, ఎప్పుడు రాశారు, ఎలా బయటకు వచ్చింది అనే దానిపైన ఎలాంటి స్పందన నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి రాలేదు. అయితే చాలామందికి లేఖలో ఏముంది ఛానల్స్ బ్రేకింగ్స్ మాత్రమే చూస్తున్నారు. మీరు ఈ వీడియోలో లేఖ పూర్తి పాఠం తెలుసుకోవచ్చు. నేను చదివి వినిపిస్తాను. లేఖ కాస్త తెలుగులో ఇంగ్లీష్లో మిక్స్ చేసి రాశారు. ఆ ప్రింట్ కూడా సరిగా లేదు, డైరెక్ట్ కాపీ దొరకలేదు కాబట్టి. సో ఒకసారి నేను మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. Daddy, congratulations on the success of the meeting. కొన్ని విషయాలు నా దృష్టికి వచ్చాయి, మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా పాజిటివ్ ఫీడ్బ్యాక్ని మీ దృష్టికి తీసుకొస్తున్నారంటే కొన్ని పాయింట్స్ చెప్పారామె. పాజిటివ్ ఫీడ్బ్యాక్స్లో ఒకటి, cadre morale is high, cadre seated until the end and listen to your speech with attention. మీరు ఆపరేషన్ కగార్ మీద మాట్లాడడం చాలామందికి నచ్చింది. అలాగే కాంగ్రెస్ ఫెయిల్ ఫెయిల్ అని మీరు చెప్పినప్పుడు చాలా బాగుందని అనుకుంటున్నారు. పెహల్గాం అమరులకు మౌనం పాటించడం చాలా బాగుంది. పర్సనల్గా మీరు రేవంత్ రెడ్డి పేరు తీసి తిట్టకపోవడం చాలామందికి నచ్చిన అంశం. ఆయన మిమ్మల్ని రోజు క్రిటిసైజ్ చేస్తున్నా కూడా మీరు హుందాగా ఉన్నారు అనే ఫీడ్బ్యాక్ బయట నుంచి వచ్చింది. ఇక తెలంగాణ అంటే బీఆర్ఎస్, తెలంగాణ అంటే కేసీఆర్ అని మీరు బలంగా చెప్తారని చాలామంది అనుకున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్చటం, తెలంగాణ గీతం విషయం మీరు మెన్షన్ చేస్తారని ఎదురు చూశారు. ఇంకొంచెం పంచ్ ఎక్స్పెక్ట్ చేశారు. But cadre and leaders are satisfied with your meeting. Daddy, పోలీస్కు warning కూడా వెల్ రిసీవ్డ్. ఇంకా నెగిటివ్ ఫీడ్బ్యాక్ గురించి కూడా ఆమె లేఖలో మెన్షన్ చేశారు. నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉర్దూలో మాట్లాడకపోవడం, వక్ఫ్ బిల్లు పైన కనీసం స్పందించకపోవడం, బీసీలకు 42% రిజర్వేషన్ అంశాన్ని విస్మరించడం, ఎస్సీ వర్గీకరణ అంశం పైన మాట్లాడకపోవడం, ఇంత పెద్ద మీటింగ్కి మళ్ళీ పాత ఇన్ఛార్జెస్ మీటింగ్కు మళ్ళీ పాత ఇన్ఛార్జెస్ని ఇవ్వడంతో వాళ్ళు పాత పద్ధతిలో తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించలేదనే ఫీడ్బ్యాక్ కొన్ని కాన్సెన్సీస్లో వచ్చింది. మళ్ళీ పాత ఇన్ఛార్జీలకే local body selections B forms party ఇస్తుందని ఇన్ఛార్జెస్ చెప్పుకుంటున్నట్లు కొన్ని దగ్గర నుంచి తెలిసింది. లోకల్ బాడీస్లో సర్పంచెస్గా పోటీ చేయాలనుకునే వాళ్ళు రిలాక్స్డ్గా ఉన్నారు. కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీగా ఉండాలనుకునే వాళ్ళు ఇన్ఛార్జెస్ నుండి కాకుండా రాష్ట్ర పార్టీ నుంచి డైరెక్ట్గా బీఫామ్ ఇవ్వాలని కోరుతున్నారు. మీరు స్టేజ్ మీదకి వచ్చే లోపల 2001 నుంచి మీతో ఉన్న నాయకులకు మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండేదని చాలామంది అన్నారు. ధూమ్ధామ్ కార్యకర్తల్ని ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయింది. బీజేపీ మీద మీరు కేవలం 2 నిమిషాలు మాత్రమే మాట్లాడడంతో చాలామంది ఫ్యూచర్లో పొత్తు పెట్టుకుంటారా అనే స్పెక్యులేషన్ని మొదలుపెట్టారు. పర్సనల్గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉండే, నేను సఫర్ అయ్యాను కదా అందుకని కావచ్చు, బట్ ఇంకొంచెం మీరు బీజేపీని టార్గెట్ చేయాల్సిందేమో డాడీ. ఇక కాంగ్రెస్ మీద గ్రాస్ రూట్స్లో ఫెయిత్ పోయింది, బీజేపీ ఆల్టర్నేట్ అవుతుందేమోననే ఆలోచన మన క్యాడర్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మనం పోటీ చేయకుండా బీజేపీకి హెల్ప్ చేశామనే మెసేజ్ని కాంగ్రెస్ బలంగా తీసుకెళ్ళింది. ఈ పొలిటికల్ సినారియోను అడ్రస్ చేయడానికి మీరు స్పెసిఫిక్గా ప్రోగ్రామ్స్ లేదా గైడ్ లైన్ ఇస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు ఈ మీటింగ్లో. At least now we can hold a meeting for 1 to 2 days. Here are many opinions from cadre and give them a guideline. కొంచెం ఈ విషయం సీరియస్గా థింక్ చేయండి. Sorry for long letter, thank you Kavitha అని రాసిన తర్వాత ఇంకొన్ని లైన్లు రాశారు మళ్ళీ. చాలామంది మీతో ఫోటో దిగాలని, చెయ్యి కలపాలని అంటుండే, చాలా హార్ట్ వార్మింగ్గా అనిపించింది. ZPTC, ZP chairman, MLA level leaders చాలామంది మీరు యాక్సెస్ దొరకటం లేదని బాధపడుతున్నారు, సెలెక్టివ్ యాక్సెస్ అని ఫీల్ అవుతున్నారు. Kindly reach out to everyone. ఇది ఆమె రాసిన లేఖ సారాంశం. ఈ లేఖలో పెద్దగా తండ్రిని తప్పుపడుతూ, పార్టీని తప్పుపడుతూ రాసిన అక్షరాలుగా చూడాల్సిన అవసరం లేదు. పొలిటికల్ పార్టీలో ఇటువంటి డిస్కషన్స్ జనరల్గా ఉంటాయి. పొలిటికల్ పార్టీలో పార్టీ వెళ్తున్న తీరుపైన సలహాలు, సూచనలు ఇవ్వడం, నెగిటివ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది వెరీ కామన్గా జరిగే వ్యవహారం. పార్టీకి సంబంధించిన ఏదైనా ఒక నాయకుడు కేసీఆర్కి తరహా లేఖ రాశారు అంటే డెఫినెట్గా దాని గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. అయితే ఇటీవల కాలంలో చాలా పెద్ద ఎత్తున కల్వకుంట్ల కవిత ఒంటరిగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు, పార్టీ ఓవైపు వెళ్తుంటే ఆమె ఇంకోవైపు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు లాంటి ఒక చర్చ తెలంగాణ రాజకీయాల్లో ఉంది. బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటే పార్టీ నిర్ణయానికి విరుద్ధంగా ఆమె మరో నిర్ణయం తీసుకున్నారు. పార్టీ నిర్ణయానికి విరుద్ధంగా ఆమె బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి మాట్లాడుతూ వచ్చారు, యాక్టివిటీ కూడా చేస్తూ వచ్చారు. సో ఆ సందర్భంగానే ఏదో గ్యాప్ ఉంది, కుటుంబంలోనూ పార్టీలోనూ గ్యాప్ ఉంది లాంటి ఒక చర్చ జరుగుతోంది. ఆమె తెలంగాణ జాగృతి కమిటీలని మళ్ళీ కాన్స్టిట్యూట్ చేయడం మొదలుపెట్టారు. తెలంగాణ జాగృతికి సంబంధించిన కమిటీలన్నింటినీ కొద్ది సంవత్సరాల క్రితం పూర్తిగా రద్దు చేశారు. అధ్యక్షురాలు మాత్రమే ఉన్నారు, కమిటీలు పూర్తిగా రద్దు చేశారు, పార్టీ జాగృతికి సంబంధించిన కార్యక్రమాలు పూర్తిగా ఆపేశారు. అలాంటిది ఇప్పుడు సడన్గా జాగృతికి సంబంధించిన కార్యక్రమాలను యాక్టివ్ చేశారు, కార్యవర్గం నియమించుకున్నారు, కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. సో ఇవన్నీ చూసినప్పుడు ఏదో గ్యాప్ ఉంది, ఆమె ఏదో వేరే ప్రయత్నాలు చేస్తున్నారు, లేదా పార్టీ నాయకత్వంతో తండ్రితో ఆమెకి ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే మిగతా వాళ్ళతో ఇబ్బందులు ఉన్నాయంటే ఒక చర్చ ఉంది. ఇన్ని చర్చలు ఉన్న నేపథ్యంలో ఈ లేఖ బయటికి రావడంతో దీని మీద న్యాచురల్గానే ఇంట్రెస్ట్ జనరేట్ అవుతుంది. ఇదిగో విభేదాలు నిజమే, ఇదిగో గొడవలు నిజమే అని ఎవరైనా అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం కనపడుతోంది. అయితే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మిగతా నాయకులు ఎవరైనా లేఖల రూపంలో తమ అభిప్రాయాన్ని పార్టీ అధినేతకు ఎక్స్ప్రెస్ చేయడం ఓకే, బట్ సొంత కూతురు నేరుగా కలిసి కూర్చొని తండ్రితో ఈ విషయాలన్నీ ఒక 5 నిమిషాల్లో ఆయనకు చెప్పడానికి సంబంధించిన అవకాశం ఉంది. మిగతా లీడర్లకు అందరికీ యాక్సెస్ లేదు అంటూ ఆమె మాట్లాడారు. కానీ కవితకు కూడా కేసీఆర్ గారిని కలవడానికి సంబంధించిన యాక్సెస్ లేకుండా ఉండే పరిస్థితి ఉందా? ఆమెకు కూడా యాక్సెస్ లేదా? యాక్సెస్ లేని కారణంగానే లేఖ రాశారా? ఇవన్నీ కలిసితే ఒక 5 నిమిషాల్లో కూర్చొని చెప్పేసేయచ్చు. అటువంటిది ఆమె లేఖ రాయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? లేఖ రాయడం ఇదే మొదటిసారా? గతంలో కూడా రాశారా అనేది ఒక పాయింట్. అయితే ఈ లేఖ ఎవరో చెప్పినట్లుగా, ఎవరో సూచించినట్లుగా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక మీడియాలో ముందుగా హల్చల్ చేసింది. సో కేసీఆర్ గారికి ఆమె రాసిన లేఖ కేసీఆర్ గారి దగ్గర నుంచి లీక్ అవ్వాలి, లేదా కవిత దగ్గర నుంచి లీక్ అవ్వాలి. కేసీఆర్ దగ్గర నుంచి లీక్ అయితే అది కాంగ్రెస్ పార్టీ మీడియాకు ముందుగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుందా అంటే డెఫినెట్గా నో. బట్ కవిత వైపు నుంచి లీక్ అవుతే అది బీఆర్ఎస్ పార్టీ అనుకూల మీడియాలో కనపడే పరిస్థితి ఉంటుందా అంటే డెఫినెట్గా నో. అది లేఖ లీక్ అయింది, ఇది నిజం కాదు, ఎవరు తీసుకొచ్చారో తెలియదు, ఎలా వెళ్ళిందో తెలియదు అనే మాట ఈ క్షణానికి ఆమె కూడా మాట్లాడలేదు. కాబట్టి ఏం జరుగుతుందో కాస్త తెలంగాణ రాజకీయాలను దగ్గర నుంచి గమనిస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా ఎక్కువ, ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే కొద్ది గంటలు ఓపిక పడదాం. Thank you.